ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు అలాగే పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పెన్షనర్లందరికీ మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. నవంబర్ 30 అనేది లాస్ట్ డేట్ అని చెప్తూ ఉన్నారు. వివరాలు చూసినట్లయితే పెన్షన్ అందుకుంటున్న ప్రతి వారికి కూడా ఒక బిగ్ అలర్ట్ వచ్చింది. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ కనుక రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం, జీవన్ ప్రమాణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఇది ప్రతి పెన్షనర్ కూడా ఎవ్రీ ఇయర్ మీరైతే లైఫ్ సర్టిఫికేట్ ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని డేట్స్ అయితే కనుక ముందుగా కూడా మార్చారు. ఆ వివరాలు తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ అయితే మీరు తప్పక పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని department of pension and pensioners welfare association అయితే కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా 4వ digital life certificate and DLC camp అని అయితే కనుక నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు కూడా ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. దేశవ్యాప్తంగా 2000 జిల్లాలు, సబ్ డివిజన్లలో హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపింది. ఇక పెన్షన్ అందుకునే ప్రతి ఒక్కరూ కూడా జీవన ప్రమాణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పేమెంట్లలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం ఇవ్వాలి. ఇక ఈ ఏడాది నవంబర్ 1 నుంచి 2025 నవంబర్ 30వ తేదీ అంటే 30వ తేదీ వరకు కూడా లాస్ట్ డేట్ అయితే పెట్టారు. ఈ మధ్యకాలంలో మీరు లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాలని DOPPW తెలిపింది. అయితే 80 ఏళ్ళు వయసు దాటిన సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఈ జీవన ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ 1 నుంచి అంటే ఈ నెల 1వ తారీఖు నుంచే సమయం అయితే ఇచ్చారు. ఈ నెల 1 నుంచి నవంబర్ 30వ తేదీలోపు మీరు ఎప్పుడైనా కూడా ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయవచ్చు. ఇక డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే ప్రత్యేక క్యాంపెయిన్ 19 పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ బ్యాంకులు, అలాగే India post payments bank, pensioner welfare అసోసియేషన్లు, CGDA రైల్వేలు, UIDAI అలాగే మైట్వై భాగస్వామ్యంతో అయితే కనుక నిర్వహిస్తున్నారు. దేశంలోని మారుమూల ప్రాంతాల్లో ఉన్న పెన్షనర్ సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లుగా పేర్కొన్నారు. ఇక దేశంలోనే ఉన్నటువంటి 300 నగరాల్లో 19 పెన్షన్ పంపిణీ బ్యాంకులు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తాయని తెలిపారు. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారి ఇల్లు లేదా ఆసుపత్రికి సైతం వెళ్తామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి 57 రిజిస్టర్డ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సహాయంగా ఉంటాయని తెలిపింది. ఇక జీవన ప్రమాణ పత్రం అనేది అయితే కనుక ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది, ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇచ్చినట్టయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ టైంకి అందుతుంది. ఒకవేళ మీరు కనుక వృద్ధాప్యం ఎక్కువగా ఉన్నా, లేకపోతే నడవలేని పరిస్థితుల్లో ఉన్న, అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఏదైనా ప్రాబ్లం వల్ల మీరు బ్యాంకులకి, అది మీ దగ్గరలో ఉన్న బ్యాంకులు లేదా ఈ యొక్క పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ అందించే ఏరియాకి మీరు వెళ్ళలేకపోయినట్లయితే పోస్ట్ ఆఫీస్కి మీ ఇంటికి వచ్చే పోస్టల్ డిపార్ట్మెంట్ వ్యక్తికి చెప్పినా వాళ్ళు మీ ఇంటి వద్ద లైఫ్ సర్టిఫికేట్ అయితే కనుక తీసుకుంటారు. అలాగే మీకు ప్రతి సంవత్సరం అదే ప్రతి నెల కూడా పెన్షన్ వచ్చే బ్యాంకుకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళు అసిస్టెంట్ని అయితే పంపించి మీ లైఫ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలా కూడా మీరు ఈ యొక్క వర్క్ని అయితే వాడుకోవచ్చు. సూపర్ సీనియర్లందరికీ కూడా ఈ నెల నుంచి అవకాశం ఇచ్చారు. ఈ నెల 1 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు కూడా ఆఖరి తేదీ ఉంది. ఒక్కొక్కసారి నవంబర్ 30 అయిపోయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఎక్స్టెన్షన్ అయితే చేస్తుంటారు. జనవరి, ఫిబ్రవరి ఒక్కో నెల కానీ 2 నెలలు కానీ ఎక్స్టెన్షన్ చేస్తారు అది అయితే కనుక. కాకపోతే అన్నిసార్లు అలా అవుతుందని అయితే భావించకండి. అవకాశం ఉన్నంత వరకు నవంబర్ 30 లోపు అవకాశం ఉన్నవారు లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేసేయండి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.